నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ 4వ తేదీన పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం కువైట్లో రాజకీయ వాతావరణం అయితే నెలకొంది. అలాగే మనం చూసుకుంటే ప్రస్తుతం రాజకీయ నాయకులు ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పోటీ పడి మరీ ప్రకటనలైతే ఇస్తూ ఉన్నారు. కువైట్ దేశవ్యాప్తంగా చాలా మంది రాజకీయ నాయకులు మనం చూసుకుంటే ప్రభుత్వ అనుమతి, మున్సిపాలిటీ అనుమతి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఇక ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందులో ప్రవాసులు ఎక్కువగా ఉన్నారన్నమాట. ఎవరైతే యజమాని ఆదేశాల మేరకు వాళ్ళైతే ఫ్లెక్సీలు కడుతూ ఉన్నారు. ఇలా అనుమతి లేకుండా ఎవరైనా కువైట్ మున్సిపాలిటీ అనుమతి లేకుండా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే అటువంటి వారికి 5,000 దినార్లు జరిమానా విధిస్తామని చెప్పి మున్సిపాలిటీ శాఖ హెచ్చరించడం జరిగింది. ఫీల్డ్ టీములు ఎన్నికల ప్రధాన కార్యాలయం మరియు ప్రకటనలు పర్యవేక్షిస్తూ ఉన్నాయని చెప్పి, అలాగే జరిమానాలకు సంబంధించిన సందేశాలు సాహెల్ అప్లికేషన్ ద్వారా పంపుతామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఫ్లెక్సీలు కడుతూ ఉన్న ప్రవాసులు ఉన్నారో మీరు కడుతూ ఉన్న ఫ్లెక్సీకి అనుమతి ఉందా లేదా అని తెలుసుకొని ఆ యొక్క ఫ్లెక్సీని అయితే కట్టండి అన్న. ఎందుకంటే ప్రస్తుతం అనుమతి లేకుండా ఫ్లెక్సీ కడితే గాని 5,000 దినార్ల జరిమానా. ఆ యొక్క జరిమానా ఎవరికంటే ఆ యొక్క ఫ్లెక్సీ యజమానికి ఉంటుంది. కానీ కొంతమంది మనం చూసుకుంటే ప్రవాసుల పైన వేసిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఫ్లెక్సీలు కట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.